హాయ్ దోస్తులు, అందరికీ నమస్కారం దోస్తులు. దోస్తులు, నేను ఒక మాట చెప్తా దోస్తులు. ఏంటంటే, చిన్నప్పుడు మా అవ్వతోటి కిరాణా షాప్కి పోయినప్పుడు మా అవ్వ అన్ని సామాన్లు కొంటుండే. కొన్నాక ఇక అంత సేటు అన్నీ సదిరి ఇక బిల్లు వేసినాక, అయ్యా అయ్యా సేటు, నా బిడ్డకు ఒక బిస్కెట్ల ప్యాకెట్ ఇయ్యా అంటే సేటు నవ్వుకుంటూ ఇచ్చేటాయన. నేను మొన్న బట్టల షాప్కి పోయినా. నాకు మా అవ్వ చిన్నప్పుడు సేటుని అడిగిన మాట గుర్తుకొచ్చింది దోస్తులు. అలా తప్పేమైనా ఉన్నదా దోస్తులు? అయితే నేనేం చేసిన, నేను కూడా ఓ మూడు వేలు చీరలు కొన్నా. కొన్నాక నేను సేటు మా అవ్వ చిన్నప్పుడు నాకు బిస్కెట్ల ప్యాకెట్ అడిగిచ్చింది గుర్తుకొచ్చింది. గుర్తుకొచ్చి నేనేం చేసిన, సేటు బట్టలన్నీ అటు పక్కకు పెట్టి అన్నీ బిల్లు చేసినాక ఇక పైసలు కట్టే టైంకు, అబ్బా సేటు సేటు నేను గిన్ని కొనుక్కున్నా కదా, మనకి ఒక డ్రెస్ ఇయ్యరాదు సేటు అని అన్న. మనకి ఒక డ్రెస్ ఇయ్యరాదు సేటు అని అన్న. అని ఏంటిదమ్మా మీ మనవనికి డ్రెస్ ఇవ్వాలా అన్న. అయ్యో ఇస్తే ఏమైతే సేటు, మా ఊరైతే పల్లెటూరు అయినా కూడా మేము కొన్ని సామాన్లు కొన్నా కూడా సేటు బిస్కెట్ల ప్యాకెట్ ఇవ్వమని మా అవ్వ అడగంగానే ఇచ్చేటాయన. ఇప్పుడు నేను గిన్ని వేల సామాను, ఇది మన సిటీ, అయ్యో ఒక డ్రెస్ ఇవ్వమని మా మనవనికి ఒక డ్రెస్ ఇవ్వమంటే గట్ల అంటున్నావా సేటు, అయ్యో ఈ సేటు ఇయ్యి అని అన్న. ఏందమ్మా నువ్వు జోకు చేస్తున్నావా అంటాడు. నేను ఎందుకు జోకు చేస్తా సేటు, నిజంగానే అడుగుతాను సేటు ఇయ్యి అని ఊరికే పదిసార్లు అడిగిన. ఇక ఆయన నెత్తి కొట్టుకొని ఓ డ్రెస్ తీసి ఇచ్చిండు దోస్తులు. అలా ఏం అలా ఏం తప్పు ఉన్నది? మా అవ్వ చిన్నప్పుడు బిస్కెట్ల ప్యాకెట్ అడిగిచ్చింది నాకు, నాకు కూడా అదే గుర్తుకొచ్చి ఆయన నేను అడిగిన సేటుని. ఏమవుతుంది అడిగినందుకు సేటు పాపం మంచి డ్రెస్ అయితే ఇచ్చిండు మా మనవనికి. ఓకే దోస్తులు, నా మాటలు నచ్చినట్లయితే లైక్ చేయండి.